ేరెక్కిందా ఉద్రేకంగా ఉందా నాకు అలాగే అనిపించింది నాతో ఎవరూ పోటీ పడలేదు నన్నెవరూ గెలవలేదు నా తండ్రి కూడా నన్ను చేసుకోలేదు నన్ను కొట్టిన మొట్టమొదటి మగ్గాడి మీరే ఇక మీరెక్కడికి వెళ్ళకూడదు నాతోనే ఉండాలి నా కళ్ళ ముందే ఉండాలి నేను అసలు పెళ్లి చేసుకోకూడదని అనుకున్నాను అదే విధంగా మీరు ఎవరిని పెళ్లి చేసుకోకూడదనే ఉద్దేశంతోనే మిమ్మల్ని నేనే పెళ్లి చేసుకున్నాను మీరు పెళ్లి చేసుకున్నా ఒకటే చేసుకోకపోయినా ఒకటే నిన్న మీరు గెలిచారు ఇవాళ నేను గెలిచాను ఇంతవరకు నా మేనేజరే యూనియన్ లీడర్ ఇప్పుడు నా మొగుడు ఇక నుంచి నేనే యూనియన్ నేనే లీడర్ ఏమంటారు ఇకపైన మీరు ఫ్యాక్టరీకి పోకూడదు ఇంటలుడుగానే ఉండొచ్చు ఏమంటే మీతో కలిసి పనిచేసిన వాళ్ళంతమంది మీరు ఓనర్ అని భయపడతారు మీకు స్నేహితులుగా ఉన్న వాళ్ళంతమంది మీకు గౌరవం ఇస్తారు ఫ్యాక్టరీ వరకు మీరు ఓనరు ఇంట్లో మాత్రం నమ్మకుడు అవును నేనుండగా ఎందుకు ఇంకొక ఓనరు మీరు ఇంట్లోనే ఉండండి మన మధ్య ఈ శోభనాలు సాంప్రదాయాలు ఏమీ అక్కర్లేదు అందుకని మీరు నేన మీద పడుకోవాల్సిన అవసరమే లేదు నా మనసులో పడుకోవచ్చు నా పక్కనే పడుకోవచ్చు కానీ నన్ను ముట్టుకోకూడదు విషయం బ్యాక్ డోర్ కి రిపేర్ వచ్చింది ఆ చూడడం చెప్పండి ప్లంబర్ ని పిలిచి పైప్ లైన్స్ మార్చమని చెప్పండి ఎలక్ట్రీషియన్ పిలిచి వైరింగ్ అంతా చేంజ్ చేయమని చెప్పండి తర్వాత టెలిఫోన్ బిల్ కట్టమనండి ఇంటికి కావాల్సిన పచార సామాన్లను తెమ్మనండి మొత్తానికి మీ పన్ను తగ్గించుకుని కోడలు వస్తే పాపం అత్తగారు చొక్కడుతుందంటారు నాకు మంచి అల్లుని తీసుకొచ్చి నన్ను చుపడదాం అనుకుంటున్నావా ఇవన్నీ అతను కాకీ షర్టు కాకీ ప్యాంటు లాంగ్ కోటు ఇవన్నీ తొడుక్కుని నీకంటే ముందుగా ఆయన ఫ్యాక్టరీ పోయారు పెళ్ళం ఓనరు వర్కర్ జనమందరికీ పెద్ద వింత కొత్త పెళ్లి కొడుకు కాకీ డ్రెస్సులో వస్తున్నప్పుడే నేను ఇంతకు ముందు నీ చేసిన గోల్మాల్ అడగడానికే వస్తున్నాడు అని నిన్నటి వరకు సాధారణ వర్కర్ గా ఉన్న నువ్వు ఇప్పుడు ఈ కంపెనీ ఓనర్ అవుతారని కలలో కూడా ఊహించలేదు ఓనర్ గారు ఏంటా వాగుడు నేను ఓనర్నా మర్చిపోయిందా ఇలా చూడండి అందరికీ చెప్తున్నాను నేను ఈ ఫ్యాక్టరీకి ఈ కంపెనీకి ఓనర్ అయిన శాంతిదేవిని పెళ్లి చేసుకున్నంత మాత్రం నేను మీ అందరికి ఓనర్ కాను ఇది మా నాన్న సంపాదించిన ఆస్తి కాదు మా తాత సంపాదించిన ఆస్తి కాదు నేను సంపాదించుకున్న ఆస్తి మీరే నేనెప్పుడు మీ స్నేహితునే మీ ఆప్తున్నే మీతోనే ఉంటారు నన్ను ఓనర్ అంటూ వెలియకండి మీకో సమస్య వస్తే నా కుటుంబం పెళ్ళాం అంటూ మీరు చూడద్దు అలాగే నాకు సమస్య వస్తే కుటుంబం పెళ్ళాం ఓనర్ అంటూ నేను చూడను మీకు పది రూపాయలు తక్కువైన స్ట్రైకే నాకు పది రూపాయలు తక్కువైన స్ట్రైకే ముందు నేను మీ అందరికి నాయకుడిని ఆ తర్వాత నేను మీ ఓనర్ గారికి మొగుణ్ణి తెలిసిందా అంతా పని గుడ్ మార్నింగ్ కృష్ణ పార్వతమ్మ గారి కొడుకునే మీరు నాటకం వాడి కొనగలిగారు ఎన్ని కోట్లు మీరు ఖర్చు పెట్టిన ఈ యూనియన్ లీడర్ కృష్ణని మీరు జన్మలో కొనలేరు ఎప్పటికీ నేనే యూనియన్ నేనే లీడర్ బొగుడనే గౌరవం ఇచ్చినందు నుంచి తీసే ప్రయత్నం చేస్తే ఈ ఫ్యాక్టరీలో ఒక్కడు కూడా పనిలోకి పోడు ఈ కంపెనీకి ఒక రోజు రాబడి మూడు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల యాభై పైసలు అంటే ఒక ఏడాది నికరాదాయం మూడు కోట్ల ఐదు లక్షల అరవై నాలుగు వేల నూట ఎనభై రూపాయల ముప్పై పైసలు కరెక్ట్ అది పోయిన ఏడాది ఆదాయం అంత ఆదాయం ఏడాది రావాలనుకుంటే నోరు మూసుకుని నన్ను మీరు పెళ్లి చేసుకుంటే నేను మీ రకాల చేతులు కట్టుకుని నిలబడతానంటున్నారు కానీ నేను మీ మేడ మంగళసూత్రం కట్టింది మాత్రం మీ పొగరు అనచడానికి నేను మిమ్మల్ని మాట్లాడితే తెలుసా ఇవాళ ఈ తమాషా మీకు చూపిస్తారని ఆడవాళ్ళని గరువు తన తల వస్తాను కానీ మీరు బొత్తాన్ని చూస్తే నేను మాత్రమే కాదు నా వెంట్రుక నేను కట్టుపడతాను అహంకారాన్ని లొంగదీస్తాను అణకువలేని వాళ్ళని అణచిస్తాను ఒక్క విషయం తెలుసుకోండి ఆడవాళ్ళని గౌరవించేవాడే మగాడు మగాళ్ళని గౌరవించేదే ఆడది

ఎవరి దగ్గర ఎవరి గురించి మాట్లాడుతున్నావు మీ అందరికి ఆయన వర్కర్ కావచ్చు నాకు ఆయన భర్త నా మెళ్ళు తాళి పెట్టిన వారు నా గురించి మళ్ళీ అగౌరవంగా మాట్లాడావు పళ్ళు కృష్ణ కొడతారు నువ్ ఎలా ఉన్నావురా కాకి పట్ల వేసుకున్నావు ఇప్పుడు నువ్వు అవునమ్మానర్మే కానీ యూనియన్ లీడర్ ఆ పని నువ్వు ఎప్పుడు కదా ఎంత పైకి వచ్చినా కూడా మర్చిపోకూడదు గుర్తుంచుకోవాలి అని అదే ఇప్పుడు నా మహారాణి ఆవిడికి ఇక్కడికి వచ్చి మనతో ఉండాలని కోరిక వద్దురా శ్రీమంతుల ఇంట్లో పుట్టిన పిల్ల ఇక్కడికి వస్తే కష్టపడుతుంది పుట్టింట్లోనే ఉండ లేదమ్మా నిన్ను వదిలి ఒంటరిగా ఉండడం నాకు ఇష్టం లేదు అందుకే ఓ నిర్ణయానికి వచ్చాను ఏమిట్రా అది ఇక పొద్దున్న టిఫిన్ ఇక్కడే మధ్యాహ్నం భోజనం ఇక్కడే రాత్రి భోజనం ఇక్కడే పడుకోవడం అక్కడ అయ్యో ఎప్పుడు అలా చేయొద్దు నువ్వు పెళ్ళం చేతి వంట తినకుండా అమ్మ లాక్కుపోయిందని నాకు చెడ్డ పేరు వచ్చేట్టు చేయొద్దు బాబు అందులో నాకు ఎటువంటి సంతోషము ఉండదు నీ బాగోగులు చూడడానికి ఓ మనిషిని తీసుకొస్తాను నా బాగోగులు చూడడం కోసమా ఇంట్లోనే ఒక మనిషి ఉందిరా ఇంట్లోనే ఉందా ఎవరమ్మా నువ్వు వంటగదిలోకి వెళ్ళి చూడు మీనా దయించి ఈ పనులన్నీ నన్ను చేయనివ్వండి ఎవరిని తీసుకురావద్దు దానికి నేను ఒప్పుకునండి నేను చూసుకోవడానికి ఎందుకంటే మంచి మనిషి దొరకదమ్మా నా కోడలి గురించి అడిగాదండి చెప్పరా ఏటమ్మా ఎక్కడ వెళ్తారు మన స్టేట్స్ లో ఉన్న ఇండస్ట్రియలిస్ట్ అందరూ మీట్ అవుతున్నాం గెట్ టుగెదర్ డాడీ గెట్ టుగెదర్ అంటే మూడు పడాలి కలిసే పోవాలి నీ మూగు రావట్లా ఎవరు ఈయన అవును ఈయన నీ మూగుడు అయ్యో డాడీ ఈయన తీసుకుపోతే నా పరువు మర్యాద ఏమవుతాయి అది కాకుండా అక్కడికి వాళ్ళందరూ బాగా చదువుకునే వాళ్ళు గొప్ప స్టైల్ గా డిగ్నిఫైడ్ గా డ్రెస్ చేసుకుని వస్తారు ఈయనకి కాకి చొక్కా కాకి ప్యాంటు లుంగి తప్ప వేరే డ్రెస్ ఏం తెలుసు షూ లేసి కట్టడం తెలుసా అక్కడికి వాళ్ళందరూ ఇంగ్లీష్ మాట్లాడతారు వాడు మాట్లాడే ఇంగ్లీష్ నుంచి హడిపోతారు నేను చాలా అవమానపడతాను ఏదో ఈ జన్మకి నాకు ఎటువంటి మొగుడు లభించాడు నా తర్వాత నేను సర్దుపోతాను అక్కడికొచ్చే వాళ్ళకి ఈ గురించి తెలియకూడదు కావాలంటే వచ్చేవారు పక్క వీధిలో రామాయణ వీధి పాగవుతోంది అందులో ఈ ఆంజనేయుడు వేషం వేమనండి బాగా పనికొస్తారు